ఇప్పుడైతే salihundam యాత్రకి తలబోతున్నాం శ్రీ కాళీమర్దిని వేణుగోపాల స్వామి ఆలయానికి. ఇప్పుడు మన ఊరు నుంచి అయితే దగ్గర ముప్పై వస్తుంది ఏమో. చలి వేసేస్తుంది, టెంపరేచర్ వెరీ లో, నిద్ర లేదు కానీ వెళ్దాం. తెల్లారింటికి మన ఊరు నిద్రలేయాలంటే మార్కెట్తోనే సాధ్యం. ఇలా ఫైనల్లీ నిద్ర లేచిపోయింది, మనం వెళ్ళిపోలే. మంచులో మన శ్రీకాకుళాన్ని చూడాలంటే ఓన్లీ మన శ్రీకాకుళంలోనే సాధ్యం. ఎందుకంటే ఒక పక్క లైట్ వెలుగుతుంది, ఒక పక్క లైట్ ఆగిపోతుంది. అండ్ వచ్చారు కదా, మామూలుగా పడుతుంది. ఇంకొక వన్ అవర్లో అయితే మనం టెంపుల్ రీచ్ అవుదాం. వెయిట్ అండ్ సీ. అంతవరకు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్లీ మనం అరసీలో కూడా రీచ్ అయిపోయినాం. యో పల్లెటూరు లెగిచింది, పల్లెటూరు పల్లెటూరు లెగిచింది, పల్లెటూరు Tandelupeta, Tangulupeta, sorry this is the Tangulupeta village. తెల్లారి చూస్తారా ఎంతమంది లేచిపోర్రు. మనసాడైతే ఎవడు లేగడు ఆరున్నర వరకు. ఎక్కడైతే మూడు నుంచే పనులు చేసుకుంటారు ఎవరింట్లో వాళ్ళు పనులు.
ఫైనల్లీ మనమైతే salihundam యాత్రకి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, చాలా దూరం నుంచి అయితే తెల్లారింటికి బయలుదేరిపోయారు. చాలామంది నైట్ కూడా స్టే చేశారు. చలి మాత్రం ఇరగ తీసేస్తుంది భయ్య. అండ్ jathara అంటే మీకు అందరికీ తెలిసిందే, ఖర్జూరాలు శనగలు అన్నీ ఉంటాయి. అండ్ అలానే మనం అలా లోనికి వెళ్తూ ఉండాలి. ఇంకా
చేయనైతిని. జై శ్రీమద్రమా.
ఇది ఎక్కడ మోసం, తెల్లారింటికి ఫ్రైడ్ రైస్ నూడిల్స్ అంట. ఓ అమ్మ దోలు తీరిపోద్ది తినేవాడికి, మరి ఏం చెప్పలేము. అండ్ ఫైనల్ అయితే మనం అయితే వంశధార నదిలోకి అయితే స్నానానికి అయితే వెళ్దాం. సోమవారికి అయితే ఏడు గంటలకి తెస్తానన్నారు కానీ ఏడున్నర అయిపోతుంది. అండ్ అలానే వెయిట్ చేయండి, సోమవారం స్నానాలు అనేవి చాలా అద్భుతమైనవి. ఎవరు వచ్చారో లేదో కామెంట్ చేయండి. ఇక్కడ భక్తుల కోసం అయితే ఫుడ్ అయితే వండుతున్నారనమాట. ఉదయం టిఫిన్ నుంచి సాయంత్రం భోజనం వరకు మొత్తం వీళ్ళే ప్రిపేర్ చేసి ఇక్కడ వండుతున్నారు. చాలా అద్భుతంగా ఉంది. ఎవరైనా వచ్చి తిన్నారా లేదా కామెంట్ చేయండి. తింటే ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. సోమవారి ప్రసాదాన్ని అందరూ స్వీకరించాలన్న ముఖ్య సంకల్పంతోనైతే వీళ్ళైతే ఇక్కడ ఫుడ్ అయితే డొనేట్ చేస్తున్నారు. నాకైతే హ్యాపీగా అనిపించింది, నేను కూడా తిన్నాను. గుడి నుంచి వంశధార నదికి అయితే ఒక టూ కేఎం అయితే బై వాక్ అయితే వెళ్ళాలి. నా వెనక చూస్తున్నారు కదా నందన్న అనమాట. అదే శివుడు నంది మీద ఉంటారు పార్వతీదేవితోని. గౌరీ పౌర్ణమి చేస్తారు కదా, ఆ టైంలో బాగా కనిపిస్తుంది. చూస్తున్నారా పొలాల నుంచి ఎంతమంది వెళ్తున్నారో. అండ్ ఫైనల్ అయితే పాము అయితే బుస కొట్టేస్తుంది రచ్చపింజరని. మనం చెప్పలేము, చాలా రచ్చపింజరలు అయితే కనిపించాయి నాకు మన ఊర్లో కాకుండా ఇక్కడ కూడా. తప్పిడి ఊళ్ళు ఇది మెయిన్ ఆఫ్ అట్రాక్షన్ అనమాట మన శ్రీకాకుళానికి.
అయితే వంశధార నదిలో అయితే ఉన్నాం, చూపిస్తాను మొత్తం ఇదంతా వంశధార నదికి సంబంధించింది. ఇప్పుడే ఇక్కడ స్వామివారికి వచ్చి స్నానం చేయించి అయితే మళ్ళీ రిటర్న్ అయితే కొండ మీదకి తీసుకెళ్తారు. అండ్ అలానే చాలా ఎక్కువ క్రౌడ్ వచ్చారు, మినీ కుంభమేళ అనుకోవచ్చు ఇది. పూరా భీమేరండి బే, భీమేరండి అదా మీకోసం. ఎక్కడి నుంచి వస్తున్నారన్నా?
సోంపేట.
ఎప్పుడు వచ్చి ఉండారు?
నిన్న నైట్.
నిన్న నైట్ సెవెన్.
నైట్ నుంచి ఇక్కడే ఉన్నారా? ఎలా ఉంది క్రౌడ్ ఇక్కడ?
క్రౌడ్ బుర్రపాడు.
Super excellent.
ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం నాదే.
First టైమే.
మా ఫ్యామిలీ వచ్చారు, ఫ్యామిలీ థర్డ్ సెకండ్, మాది ఫస్ట్ టైం.
ఓ రండిరా, శ్రీకాకుళం నుండి ఉండిపోవడం కాదు, రండి ఇక్కడికి చూద్దాం ఎలా ఉంటుందో. సోమవారం పల్లకులు వంశధార నదిలోకి రాగానే చూస్తున్నారు కదా, ఎక్కడ లేని క్రౌడ్ ఒక్కసారి బయటపడింది అనమాట. చుట్టుపక్కల నుంచి కూడా చాలామంది జనం అయితే వస్తారు. అలానే మన ఒక శ్రీకాకుళమే కాదు, వైజాగ్, విజయనగరం, అలానే ఛత్తీస్గఢ్ అండ్ అలానే ఒడిశా చాలా ఏరియా నుంచి అయితే స్వామివారిని దర్శించుకోవడానికి ఒక్కరోజు అయితే వస్తారు. భీష్మ ఏకాదశి అంటే చాలామందికి చాలా ముఖ్యమైన రోజు. చాలా వరకు దేవుడికి సంబరాలకు సంబంధించిన దాసులకి దాసురాళ్ళు అయితే మెయిన్ ఇక్కడ పుష్కరాలకు అయితే వస్తారు. చూస్తున్నారు ఎంత పెద్ద క్రౌడ్ ఎవరైనా చూసారా లేదా కామెంట్ చేయండి. ఈ క్రౌడ్ కంట్రోల్ చేయడానికి పోలీసులు మాత్రం హ్యాట్సాప్ చెప్పొచ్చు. ఒకళ్ళు కాదు అయ్యా, మినిమం వందల మంది అయితే వచ్చి ఉంటారు పోలీసులు కూడా. ఫైనల్ అయితే స్వామివారిని అయితే పల్లకిలో తీసుకుని మళ్ళీ గుడిలోకి అయితే తీసుకెళ్ళిపోతున్నారు కొండ మీదకి. నేను కూడా వెళ్తున్నాను. ఈ క్రౌడ్ చూస్తుంటే వేరే లెవెల్ అనిపిస్తుంది. మినీ కుంభమేళ అనమాట ఇది. కుంభమేళ మన శ్రీకాకుళంలో జరిగిన కుంభమేళ అని నేనేదో అంటున్నాను, మీరేమంటారో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా స్వామివారి పలకలు రెండు అయితే వెళ్ళిపోతున్నాయి మీదకి. ఏ ఏ చెప్పు.
ఫైనల్ అయితే మన స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కూడా మనం సోమవారంతో దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. వెనక అనుకుంటే టైంకి అమ్మ ఈ క్రౌడ్ని చూసి మళ్ళీ నించుకోవాల్సి వచ్చింది. ఈ క్రౌడ్ని కంట్రోల్ చేయాలంటే మన వాళ్ళే కాదని తెలిసి అలా వీడియోతో చూపించేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను భయ్య.
నువ్వేం చేస్తున్నావు బ్రదరు? సూపరే. వాసు చేసావా?
అండ్ చూస్తున్నారు కదా, ఈ క్రౌడ్ అయితే తగ్గట్లేదు.
మెకానిక్ వాసు
సోమవారం ఇదే ఇక్కడ ఇంత క్రౌడ్ ఉంది అంటే కొండ మీద ఊహించుకోండి ఇంకెంత క్రౌడ్ ఉంటుందో.
టీవీలోకి వస్తాడు మీ.
అందుకే ఎవరు వీడియోని అయితే స్కిప్ చేయమాకండి, అన్నీ కూడా చూడండి. క్రౌడ్ చూసి మీరు బుర్ర పిచ్చెక్కిపోలి. స్టోరీ పెడితే మన శ్రీకాకుళంలో ఇటువంటి జాతర జరిగింది అనేసి అయితే నలుగురు చెప్పుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చే జాతర గురించి అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి, వస్తూనే ఉంటాయి అప్డేట్స్. ఈ క్రౌడ్ తగ్గాలంటే మినిమం ఈవినింగే పడద్దని అయితే ఫిక్స్ అయిపోయి నేను కూడా ఇంకో కొండ మీదకి వెళ్ళిపోతున్నాను సోమవారం దర్శించుకోవడానికి. మన ఫాలోవర్స్ అయితే చాలామంది అయితే వచ్చారనమాట ఇక్కడికి.
వీడియో మొత్తం ఇలా ఉన్నారురా.
వాళ్ళతో కొన్ని కొన్ని సెల్ఫీస్ వీడియోస్ తీసుకున్నాం అండ్ హ్యాపీ అనిపించింది వాళ్ళకి కూడా. అండ్ చూస్తున్నారు కదా ఈ క్రౌడ్, ఈ క్రౌడ్ చూస్తుంటే భయ్యా అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చే జాతర ఏం జాతర మీకు కూడా తెలిసే ఉంటుంది కదా, అది కామెంట్ చేయండి. అన్నాను కదా, ఇదే అనమాట చెరుకుల పండగ.
సూపర్ రా పడిపోయా.
చూడండి, చెరుకులే చెరుకులు, కొండ కింద చెరుకులే కొండ మీద చెరుకులే అనమాట. వేరే లెవెల్. దీన్ని చెరుకుల పండుగ అని చాలామంది అయితే అంటారనమాట. అది మీరైతే మీకు తెలుసో లేదో కామెంట్ చేయండి. అలానే చెరుకులు కొన్నారో లేదో కామెంట్ చేయండి. చెరుకుల పండుగ గురించి అడిగితే చెరుకుల పండగ అంటున్నారు. ఫైనల్ అయితే మనం కొండ మీదకి వెళ్ళే టైం అయితే వచ్చేసింది. కొండ మీదకి వెళ్ళే వాళ్ళని కంట్రోల్ చేయడానికి అయితే గేట్లు వేస్తున్నారు. గేట్లు ఏమి కాదు, తాడుతోనైతే స్టాప్ చేస్తున్నారు అనమాట ప్రతి ఒక్కరిని. వేరే లెవెల్. మా శంకర్ గారు వాళ్ళ బ్యాచ్తో అయితే వచ్చాడు, దీపాల బ్యాచ్. అండ్ చూడండి వేరే కెచ్చలు ఉంటుంది అనమాట వాళ్ళు వస్తే మాత్రం ఇక్కడ.
మీ యొక్క ఆధార్ కార్డు ఐదు రూపాయలు కూడా తీసుకెళ్తారని మా
ఏమని తెచ్చావు? Full crowd.
ఉంటారు. జాగ్రత్త. మీ మొబైల్స్, మనీ పర్సులు, బంగారు ఆభరణాలు, వస్తువులు అన్ని కూడా కోసం, వాళ్ళ సౌకర్యం కోసం చాలా పుణ్య.
ఏదే రామావతారం అనలే.
త్వరగానే ఖాళీ అవుతున్నాయి కాబట్టి మీకు కూడా త్వర త్వరగా.
చెరుకుల పండుగ ఈ ఊరు యాత్ర. చెరుకుల పండుగ. జాతరలో మనకేటి నచ్చుద్దో పక్కన పెట్టండి, అమ్మాయిలకి ఆడవాళ్ళకి అయితే నచ్చేది ఫస్ట్ గాజులే అనమాట. గాజులు చూడగానే చంద్రముఖి ఊలినట్టు ఊలిపోతారు, అటువంటిది అనమాట గాజులకున్న మత్తు. అండ్ ఫైనల్లీ చూస్తున్నారు కదా, వీడియో కూడా కంప్లీట్ అయిపోయింది. వేరే లెవెల్ అనమాట ఎండేకు. ఈరోజు మాత్రం వాటర్ లేకపోతే పడిపోతాను నా ఫీల్ అయితే వచ్చింది, అంత ఎండ అయితే తగిలేసింది. అలానే చిన్నపిల్లలు వచ్చి ఎంత ఇబ్బంది పడ్డారో. అలానే ఇక్కడైతే సతివాడలు అయితే భోజనాలు అయితే పెట్టారు, అన్నదానం, అది కూడా తిన్నాను, చాలా బాగుంది. అలానే మన ఛానల్ అయితే చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. అంతవరకు జై హింద్ ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.